దేశం మొత్తం మీద రకరకాల పేర్లతో చేసుకునే ఒకే ఒక్క పండగ సంక్రాంతి. అంటే దీ దీపావళి, దసరా ఇవన్నీ చేసుకుంటాం, ఏ పే ఆ పేరుతోనే చేసుకుంటాం. కానీ సంక్రాంతి మాత్రం దేశం మొత్తం చేసుకుంటాం. కానీ అనేక రకా రకాలైనటువంటి పేర్లు. ఇప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ఇరవై తొమ్మిది పేర్లు ఉంటాయి. అయితే హైదరాబాద్ లాంటి నగరంలో మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి కదిలి వెళ్ళడం వల్ల, స్వస్థలాలకి వారి వారి స్వస్థలాలకి వెళ్ళడం వల్ల ఇక్కడ హైదరాబాద్ యాభై అరవై శాతం ఖాళీ అయిపోతుంది. సగం మంది ఖాళీ అయిపోతారు. హైదరాబాద్ ఈ మూడు రోజులు ఖాళీగా ఉంటుంది. దానివల్ల దొంగలు రెచ్చిపోయి వారి పనులు వారు కానిచ్చేస్తుంటారు. ఎవరైతే ఇంటికి తాళాలు వేసి ఉంటాయో ఆ ఇళ్ళని పగలగొట్టి లోపల బంగారం నగలు తీసుకొని వెళ్ళిపోతారు. ఇటు పండక్కి వెళ్ళినటువంటి సంతోషంగా గడిపి ఇంటికి వచ్చినటువంటి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఈ దొంగలు పడ్డారనే విషయం తెలిసి చాలా బాధపడతారు. అందుకే ఒక అతను ఏం చేశాడంటే, మేము ఇంటికి వెళ్తూ ఊరు వెళ్తున్నాము, మా నగలు మా బంగారం మా అన్ని డబ్బుతో సహా అన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నాం, ఇట్లు మీ శ్రేయోభిలాష అని ఒక లెటర్ రాశాడు. దీంతో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఈ లెటర్ అయితే.